తిరుపతి జిల్లా సత్యవేడు ఇండిపెండెంట్ అభ్యర్థి యాతాటి రమేష్ బాబుతో విజయనేత్ర ప్రత్యేక ఇంటర్వ్యూ. సత్యవేడు నియోజకవర్గం చాలా వెనుకపడి ఉంది. ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళ సొంత ప్రయోజనాలు చూసుకున్నారు కానీ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయారు. ఇక్కడ సమస్యలు అన్నీ నాకు తెలుసు. నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది. చాలా మంది వలసలు వెళ్ళిపోతున్నారు. రైతులకు సాగునీటి సమస్య ఎక్కువ ఉంది. నన్ను ఇండిపెండెంట్గా గెలిపిస్తే గవర్నమెంట్ నిధులు వచ్చినా రాకపోయినా సత్యవేడు నియోజకవర్గాన్ని నా సొంత నిధులతో అభివృద్ధి చేసి సమస్యలు పరిష్కారం చేస్తాను. కిసాన్ చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని డాక్టర్ యాతాటి రమేష్ బాబు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
యాతాటి రమేష్ గారు, welcome to Vijayanetra.
Thank you అండి.
ప్రస్తుతానికి ఏ విధంగా ప్రజల్లోకి పోవాలనుకుంటున్నారు సార్?
ప్రజలకు ప్రచారం అండి, ప్రచారం మీకు తెలుసు కదా, అంటే డిజిటల్ కానీ లేకపోతే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కానీ, అలానే ప్రతి గ్రామానికి రీచ్ అయ్యి నేనేం చేయాలనుకుంటున్నది వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి దగ్గర చేరేటట్టు నేను ప్రయత్నం చేసుకుంటున్నానండి.
మీ ఎదురుగా చాలా శక్తులు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద శక్తులే ఉన్నాయి. పేర్లు చెప్పడం చెప్పడం మంచిది కాదనుకుంటాను. ఆ శక్తులకు సమంగా మీరు పోటీ పడగలుగుతారా?
ఖచ్చితంగా పోటీ పడగలుగుతానండి. మీకు ఇప్పటి పరిస్థితులు మీకు అర్థమై ఉంటుంది. అంటే సత్యవేడు నియోజకవర్గం ఎప్పటి నుంచో వెనుకబడే ఉన్నది, ఇప్పటికి కూడా వెనుకబడే ఉంది, అదే ప్రాంతంలో ఉంది. ఎస్సీ నియోజకవర్గంలో నేను చూసుకుంటే ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో కూడా ఇది అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి నియోజకవర్గం, ఇది ఎస్సీ నియోజకవర్గము. డెవలప్మెంట్ అనేది లేదు. నాకు అదే పాజిటివిటీ అండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడా కూడా డెవలప్మెంట్ అనేది చేసి చూపించలేదు. ఎమ్మెల్యేస్ కానీ ఎవరైనా కానీ ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఇప్పటివరకు డెవలప్మెంట్ లేదు. నేను దాన్ని పాజిటివ్గా చేసుకొని ఎక్కడెక్కడైతే వాళ్ళకి అంటే ప్రజల్లోని డెవలప్మెంట్ జరగలేదు కాబట్టి నేను డెవలప్మెంట్ చేసి చూపిస్తానని చెప్పేసి వాళ్ళకి హామీలు ఇచ్చి ముందుకు వెళ్తున్నానండి.
మీ ఎదురుగున్న పెద్ద పార్టీలు హామీలు చాలా ఇస్తున్నారు. సూపర్ సిక్స్ అని కొంతమంది, నవరత్నాలను కొంతమంది. మీరు ఆ విధంగా ఏమైనా మీ ప్రజలకి, సత్యవేడు ప్రజలకి ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
ఏమండి, నేను సూపర్ సిక్స్లు తర్వాత నేను ఇంకా నవరత్నాలు అనేవి నేను ఇవ్వలేనండి నేను. కానీ జరిగేవి మటుకు చెప్తున్నాను, ఏం చేయగలమో అవి చెప్తున్నాను నేను. ప్రజల్లోకి నాకున్న కాంటాక్ట్స్ కానీ లేకపోతే నాకున్నటువంటి నేను నేను ఫారిన్ కంట్రీలో పనిచేసి వచ్చాను, నాకున్న కాంటాక్ట్స్ చాలా ఎక్కువే ఉన్నాయి. నాకు నాకున్న సర్కిల్ పెద్ద సర్కిల్ కాబట్టి ఇక్కడ ఏదైనా ఒక నియోజకవర్గం తీసుకుంటే మనం ఆ నియోజకవర్గంలోని ప్రజలతో కలిసి నా కాంట్రిబ్యూషన్, ప్రజల కాంట్రిబ్యూషన్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేయాలని అనుకుంటున్నానండి.
సత్యవేడు ప్రజలు ముఖ్యంగా బాధపడుతున్న త్రాగునీరు, సాగునీరు, దీనికి ఏం చేయాలనుకుంటున్నారు?
సాగునీరు, త్రాగునీరు. సాగునీరుకి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉన్నదండి. అలాగనే త్రాగునీరుకి త్రాగునీరు సమస్య చాలా ఎక్కువ ఉన్నది. అది వాటికి సంబంధించిన వరకు అంటే ఫ్లోరిన్ కంటెంట్ ఎక్కువ ఉన్నట్టున్నది. అది ఆర్ఓ ప్లాంట్స్ కానీ లేకపోతే వాటికి వేరే బైపాస్ పైప్ లైన్స్ తీసుకొని వచ్చి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కన్స్ కన్స్ట్రక్షన్ చేసి ప్రజలకి వాటర్ని తీసుకొద్దామని అనుకుంటున్నామండి.
ఇక్కడ నిరుద్యోగ సమస్య చాలా పెద్దదిగా ఉంది. శ్రీ సిటీ పక్కనే పెట్టుకొని కూడా ప్రజలు చెన్నై అట్లాంటి సిటీలో పోయేసి ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి అట్లాంటి ప్రజలకు, ఈ సత్యవేడు ప్రజలకు మీరు ఏ విధంగా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
శ్రీ సిటీ ఉన్నదండి, కంపెనీస్ ఉన్నాయి కరెక్టే, కానీ శ్రీ సిటీలో ఉన్నటువంటి కంపెనీస్కి కావాల్సినటువంటి నైపుణ్యం గల నైపుణ్యము ఉన్నటువంటి ఏమంటారు అది విద్యావంతులు కావాలి. అంటే ఇంజనీరింగ్ డిగ్రీ అయిన వెంటనే ఉద్యోగం అంటే సరిపోదండి కదా, ఇంజనీరింగ్ డిగ్రీ ఒకటే సరిపోదు. ఈ డిగ్రీతో పాటు ఆ కంపెనీస్కి రిక్వైర్డ్ సర్టిఫికేషన్ ఉంటే తప్ప, అంటే థర్డ్ పార్టీ తోటి మనకి సర్టిఫికేషన్ అయితే తప్ప వాళ్ళు తీసుకోలేరు. అంటే వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారం ఏం కావాలని తెలుసుకొని వాళ్ళు అందులో ట్రైనింగ్ ఇచ్చి విద్య విద్యావంతులకు అందులో ట్రైనింగ్ ఇచ్చి అందులోని అప్పుడు మనం శ్రీ సిటీలోకి వెళ్ళి వాళ్ళ ఉద్యోగాలను అడగచ్చు మనం. సో వీటికి ఒక ప్రణాళిక చేసుకున్నాం దీనికి కూడాను. అంటే training centre, skill skill training సెంటర్ని పర్ఫెక్ట్గా మనం అవలంబిస్తే ఖచ్చితంగా అందులో ఉద్యోగాల్ని మనం పొందవచ్చు. దానివల్ల నిరుద్యోగాన్ని కూడా మనం రూపుమాపొచ్చండి.
ముఖ్యంగా సత్యవేడు ప్రజల మీద ఏ విధంగా దేంట్లో కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నారు?
మీకు మెయిన్గా మనకి కావాల్సింది ఏంటంటే విద్య, వైద్యం అండి, అలానే రైతులు, రైతు సమస్య మీద, ఈ మూడింటి మీద నేను నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నానండి.
ప్రతి ఒక్క పార్టీ ఇదే మాట చెప్తుంది, బట్ ఏది అమల్లోకి రానంటుంది. మన గడిచిన ఎన్ని ఎన్నికలు జరిగినాయో ప్రతి ఒక్క పార్టీ ఇదే మాట తీసుకొని వస్తుంది, బట్ ఏ ఏ పార్టీ కూడా దాన్ని అమలు సరిగ్గా అమలు చేయటం లేదు. మీరు ఎంతవరకు అమలు చేయడానికి ప్రయత్నిస్తారు? ఏ భరోసా ఇస్తారు సత్యవేడు ప్రజలకి?
నాకు నాకు పార్టీతో సంబంధాలు లేవండి. నాకు నాకంటూ నేనంటే నేను ఆల్రెడీ నేను సంపాదించుకొని వచ్చాను. నేను ఇక్కడ సంపాదించడానికి రాలేదు, అది గుర్తుపెట్టుకోవాలి ముందుగా మీరు. నాకున్న కాంటాక్ట్స్ తోటి నేను అన్ని, అంటే మీరు అన్నట్టుగా మీరు ఒక స్టూడెంట్కి కింద స్థాయి నుంచి, అంటే తన చదువు కంప్లీట్ అయిన తర్వాత తను ఏం చేయలేదు అనే దానికోసం నేను ఆల్రెడీ ప్రణాళిక వేసుకున్నాను. అంటే ఉద్యోగాన్ని ఎట్లా సంపాదించవచ్చు, తను ఈ నిరుద్యోగ నిరుద్యోగాన్ని ఎట్లా మనం రూపుమాపచ్చు అనే దానికి ఒక ప్రణాళిక ఉన్నదండి. అంటే నేను నేను ఈ విద్యార్థికి కావాల్సినటువంటి అంటే ఉద్యోగం సంపాదించడానికి Skill development courses కానీ, అలానే లైబ్రరీస్ కానీ, అలాగే డిజిటల్ లైబ్రరీస్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళేందుకు ప్రణాళిక ఉన్నదండి.
Skill development.
మీరు ఇంకా వైద్యం అంటున్నారు. వైద్యం అంటే హాస్పిటల్లోని హాస్పిటల్ బిల్డింగ్ అయితే ఉన్నది కానీ దానిలో ఎక్విప్మెంట్స్ లేవు. ఈ ఎక్విప్మెంట్స్కి ఏవేవి కావాలో అవన్నీ చూసుకోవాలి. అంటే హాస్పిటల్ రన్ అవ్వాలంటే మీకు తెలిసే ఉంటుంది, అంటే కంటే కంపల్సరీగా మనకి బ్లడ్ బ్యాంక్ కావాలి, అలాగే ఫార్మసీ కావాలి, అలాగే మనకి ల్యాబ్ ఫెసిలిటీస్ ఉండాలి, ఎక్విప్మెంట్స్ ఉండాలి, డాక్టర్స్ ఉండాలి. ఈ ఐదింట్లో ఏది లేకపోయినా కానీ హాస్పిటల్లో పనిచేయదండి, అక్కడ సిస్టమ్ అనేది రన్ కాదు. సో ఈ ఐదు ఉంటేనే మనకి హాస్పిటల్ రన్ అవుతుంది. ఈ ఐదులోని కూడా మనకి డిపార్ట్మెంట్ వైజ్గా అందరూ అవైలబిలిటీ ఉన్నట్టు చూసుకుంటాము. వాళ్ళని డాక్టర్స్ని అక్కడ ఉంచడానికి ప్రణాళికలు వేసుకుంటాము. ఎందుకంటే డాక్టర్స్ దొరకడం రేర్గా ఇప్పుడు కొంచెం కష్టం అవుతుంది. ప్రైవేట్ హాస్పిటల్స్ ఇక్కడ వెళ్ళిపోతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లోని వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇచ్చో లేకపోతే ఎట్లా అంటే వాళ్ళని ఇక్కడ పనిచేసే విధంగా ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్తున్నామండి. రైతుల కంటే మీకు తెలిసే ఉంటుంది, రైతులకి సాగునీరు సమస్య చాలా ఉన్నది. సాగునీరు కోసం అని చెప్పి మనం టెంపరీగా అంటే ఈ తెలుగు గంగా ప్రాజెక్టు పక్కన మనము చెరువులు మెయిన్గా అంటే స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి ప్లే అంటే ప్రాంతాలను ఐడెంటిఫై చేసి అక్కడ వాటర్ స్టోరేజ్ చేసుకొని సాగునీటి సమస్యను తీర్చాలని అనుకుంటున్నాను.
గడిచిన ఎన్నికల్లో ఇప్పుడు ఏ పార్టీ అయితే లీడింగ్లో ఉందో వాళ్ళు ఇదే మాటతోనే స్లోగన్తోనే వచ్చారు. బట్ వాళ్ళు ఆ మాట నెరవేర్చుకోలేకపోయారు. మీరు ఈ మాట నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తారా?
అది వాళ్ళు నెరవేర్చకపోయలే అంటే నాకు అసలు వాళ్ళు ఇచ్చారనే సంగతి కూడా నాకు తెలియదు నాకు. ఎందుకంటే నేను రాజకీయాల్లో లేను, రెండు వేల పదిహేనులో వచ్చాను కానీ నేను బిజినెస్లో వాటిలో బిజీగా ఉన్నాను, నేను చూసుకోలేదు. నేను ఖచ్చితంగా చేస్తానని చెప్తాను. అంటే నా సొంత డబ్బులు చేస్తాను అంటున్నాను నేను, గవర్నమెంట్తో సంబంధం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో సగము నా సగము పెట్టుకొని నేను చేస్తానంట. అంటే నా దగ్గర ఉన్నటువంటి సంపద కొంత కొంత అంటే సపోజ్ ఒక ప్రాజెక్ట్ కాస్ట్ కోటి రూపాయలు అవుతుందంటే కోటి రూపాయలు యాభై లక్షలని నేను నా సొంతంగా అంటే నేను నాకున్న సర్కిల్ ద్వారా యాభై లక్షలు తీసుకుంటాను. లోకల్లో ఉన్నటువంటి అంటే ఆల్రెడీ మోతుబర్రి రైతులు ఉంటారు, కొంతమంది already settle well settled families ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొని ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని చెప్తున్నాను. అంటే దీనికి గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవడం అట్లాంటివి ఏమి ఉండవు కదా, దానికి వెయిట్ చేయనంటారు.
ప్రభుత్వం సహాయం కోసం వే వేచి ఉండరు.
ప్రభుత్వ సహాయం కూడా మీరు అడుగుతున్నారు, ప్రభుత్వ సహాయం అంటున్నారు. ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చే హామీలు ఉన్నాయి, హామీలకే డబ్బులు సరిపోతాయండి.
అవును,
మీరు దీన్ని ఆలోచించాలి. ప్రభుత్వం చేసే హామీలు ఏవైతే ఉన్నాయో ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ హామీలకే డబ్బులు సరిపోతాయి. అభివృద్ధికి అనేది ఎక్కడ అభివృద్ధికి డబ్బులు వాళ్ళు అలాట్ ఎలాకేట్ చేసే అవకాశం అయితే లేదు.
లేదు.
ఏ గవర్నమెంట్ వచ్చినా సరే అది గుర్తించాలి. అది ఎప్పుడైనా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ హామీలను నెరవేర్చడానికి కోసం వాళ్ళు వాళ్ళ డబ్బంతా ఖర్చు పెడతారు. మనకి ఇక్కడ పథకాలు ఉన్నాయి కదా, ఈ పథకాలకే మొత్తం వెళ్ళిపోతాయి. ఆల్రెడీ మనం డెబిట్లో ఉన్నాం, మనం మైనస్లో ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చినా సరే మళ్ళీ దానికంటే డబుల్ ఖర్చు ఉన్నది, అంత మన డెబిట్ అంతా మైనస్లో ఉన్నాం. ఇప్పుడు పథకాలు పథకాలకు వెళ్ళిపోతున్నాయి, అభివృద్ధికి ఎక్కడ కూడాను అంటే మనీ అలొకేట్ చేసే అవకాశం లేదు. సో నేను అవన్నీ అవాయిడ్ చేసి నాకున్న నాకున్నటువంటి కాంటాక్ట్స్ తోటి మినిమం రిక్వైర్మెంట్స్, నేనైతే నేను పెద్ద పెద్ద రోడ్లు వేస్తానని చెప్పట్లేదు. మినిమం రిక్వైర్మెంట్స్ వాటర్ కానీ లేకపోతే విలేజెస్లో అంటే విలేజెస్లో మన అంటే చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, అంటే ఇంటర్ కనెక్టివిటీ రోడ్స్ అంటే సెవెన్ ఫీట్ విడ్త్ కానీ టెన్ ఫీట్ విడ్త్ రోడ్స్ కానీ ఇవి కానీ వేసి అంటే మినిమం నీడ్స్ అయితే మటుకు కంప్లీట్ చేస్తారండి.
ఇక్కడ మీ వరకు వచ్చేటప్పటికి లోకల్ నాన్ లోకల్ అనే ఇష్యూ అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. దీన్ని ప్రజల్లో మీరు ఎలా తీసుకొని పోతారు? ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇస్తారు ప్రజల్లోకి?
ఇది నాన్ లోకల్ లోకల్ అనేది మాట రాదండి, రాకూడదు కూడా. ఎందుకంటే ఫస్ట్ భారత్ భారతీయుని నేను, మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటి నాకున్నటువంటి ఏం చెప్పచ్చు మనం హక్కు, నాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు నాకు, నేను ఎక్కడి నుంచైనా పోటీ చేస్తాను నేను. ఇంకొకటి ఏంటంటే చాలామంది నాయకులు వాళ్ళ దగ్గర కాకుండా రాజీవ్ గాంధీ ఒక దగ్గర నుంచి పోటీ చేశారు. ఇంకా మీకు మన ప్రధాన పార్టీ అని ఉంటే వాళ్ళ అబ్బాయి కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తారో మీకు తెలుసు, హీఈస్ not local. ఆయన కూడా అంటే వాళ్ళకి లేని నాకెందుకు నేను లోకల్ నా లోకల్ అంటారు. అంటే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని కాబట్టి నన్ను ఇట్లా అంటున్నారు. కాదు కదా, ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. నేను మీరు నాన్ లోకల్ అంటున్నారు, నాన్ లోకల్ ఎందుకు అవుతాను? నాకు తిరుపతిలో నాకు హౌసెస్ ఉన్నాయి, నాకు నేను ఇక్కడ నేను బిజినెస్ చేశాను. నేను మీ సత్యవేడు కోసం నాకు పూర్తిగా తెలుసు. నాకు నాన్ లోకల్ నాన్ లోకల్ అని అంటున్నారు, ఎందుకు అంటున్నారు నాకు అర్థం కావట్లేదు. మీకోసం మీ ఊరు కోసం తెలియకపోతే నన్ను నాన్ లోకల్ అనొచ్చు. మీ వాళ్ళకంటే బాగా తెలుసు నాకు ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నారు.
మీ ప్రత్యర్థులు ఎవరైతే ప్రత్యర్థులు అంటున్నారో వాళ్ళు ఈ విషయాన్ని హైలైట్ చేస్తున్నారు, మీకు తెలుసో తెలియదు?
నాకు తెలియదండి అసలు వాళ్ళు వాళ్ళు ఏం హైలైట్ చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో నాకు సంబంధమే లేదు. ఏదన్నా మాట్లాడుకోనండి, ప్రజల్లోకి వెళ్ళడం ముఖ్యం. ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాను నేను. వాళ్ళు ఎన్నన్నా మాట్లాడుకోండి, ఏమన్నా చేసుకోండి, నాకు సంబంధమే లేదు. నేను వెల్ నేను నా మోటో ప్రజల్లోకి చేరాలి, నేను ఏం చేయాలని చెప్తున్నాను. నేను వాళ్ళు నమ్మితే నాకు ఓటేస్తారు, లేకపోతే లేదు. నమ్ముతున్నారని అనుకుంటున్నాను నేను. ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు బ్రహ్మరథం పడుతున్నారు, ఖచ్చితంగా నాకు ఓటేస్తారు అనుకుంటున్నాను, నన్ను గెలిపిస్తారు అనుకుంటున్నాను.